South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఏమిట్రా నంది, రోడ్లు ఇలా ఉన్నాయి?
మీరు వస్తున్నారని పందిరి వేయించారు, రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి?
శృతి తప్పుతున్నావు నంది.
గురువుగారు రండి రండి.
ఏమిటయ్యా ఈ రోడ్లు? గురువుగారు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలీదు? ఎలా ఉంది స్వామి శృతి?
బాగుంది. అబ్బా నంది నోటితో పలకవలసిన సప్తస్వరాలు నడువులో పలుకుతున్నాయేమిట్రా?
స్వామి, తమరి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి.
లెస్స బలికి దీర్ఘాయుష్మాన్.
నమస్కారం గురువుగారు.
ఎందుకు మొహాట పడతావు? నమస్కరించు. మొహాటం ఎక్కువ వెధవకి. పాలల్లో ఏం కలిపావు?
పాలు మరి చిక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్లు కలిపానండి.
ఆ ఇంకేం కలిపావు?
పంచదార కలిపానండి.
అక్కడే తప్పు చేశావు నువ్వు.
ఏమయ్యా, గురువుగారు తింటున్నప్పుడు వడియం, తాగినప్పుడు మిడియం కంపల్సరీ అని తెలీదా నీకు?
వెళ్ళు వెళ్ళు, తీసుకురా
వెళ్ళు తీసుకురాపో.
గురువు గారు మీరు రండి సార్.
నేను ముందే చెప్తున్నాను, నా కచేరీ అయిపోయేంత వరకు ఎవరూ లేవటానికి వీల్లేదు.
ఎవరికైనా అర్జెంట్ అయితే
వెధవ వెధవ రండి. మూర్ఖుడా, ఇది కాఫీయా కషాయమా?
మీరే కదండి తాగాలంటే మీరేముండాలన్నారు.
అంటే పంచదార బాగుందంటే పాయసంలో కూడా కల్పిస్తావా? నంది, వీడు శృతి తప్పుతున్నాడు, సంగతి చూసుకో.
స్వామి, నేను చూసుకుంటాను స్వామి, నువ్వు పదవా.
పీకాడు.
ఒకటి చెప్పాయా? నూటొక్కటి, అందులో వంద క్యాన్సెల్.
ఏండి ఓ దోశ పార్సల్ అండి.
నూటొక్క దోశ, అందులో ఒకటి క్యాన్సెల్.
వంద వేసేమంటారా?
నీ బొంద. ఒరే ఎదవా, నువ్వు ఏదో రోజు నా గొప్ప ముంచెట్టున్నావు.
స్లిప్ అయిందండి. నూటొక్క దోశ, అందులో వంద క్యాన్సెల్.
ఓకే. రాసిను, జాగ్రత్త, మెల్లగా జాగ్రత్త వెళ్ళరా. నువ్వు రామ్మా, ఎక్కు పైకి ఎక్కు, లోపలికి వెళ్ళిపో.
ఎవరు?
ఇవి ఉంచండి.
నేను గుడ్డివాడినే కానీ ముష్టివాడిని కాదు. అయినా మీకు తెలియకనే కదా కొట్టారు. నాకెటు చూసినా ఒకటే, అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీయ పౌరుణ్ణి.
ఒరే ఎదవా, సీన్ వచ్చాడు, ఇల్లు తీసుకురా.
సీను రా వెళ్దాం.
ఓ పకీరా?
ఆ మనమే. ఒకటి చెప్పండి.
నూటొకటి, అందులో వంద క్యాన్సిల్. ఈ ఎదవలా ఒకటి నాకు వచ్చినేంటి? రే ఒకటి ఇరవై. రామసీనురా.
కూర్చో.
ఏటి క్రికెటా? మనోళ్ళు బానే ఆడుతున్నారా?
ఏంటి ఆడేది? ఆస్ట్రేలియా వాళ్ళైతే చుక్క నీళ్లు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు. మనోళ్ళు ఆడుతున్నారు. బాల్ ఆడడం, పెప్సీ తాగడం, బాల్ ఆడడం, పెప్సీ తాగడం, పీతల్లా తాగుతున్నారు అంతే.
ఓ అదా, అవి పెప్సీ వాళ్ళ యాడ్స్ కదా.
ఓ
సీను టీ పట్టారా గాడిద?
మర్యాద మర్యాద.
ఓహో, హై క్లాస్ గాడిద గారు, ఓ మంచి వేడి వేడి టీ పట్టురామా.
మన దగ్గర మంచి ఎక్కడుంది, అంతా వేడే గాని.
చెప్పింది చేయరా ఎదవా.
టీ వద్దులే బాబాయ్, రాజుగారింట్లో పెళ్లికి పాడమని పిలిచారు, అక్కడ ఎలాగూ తాగాలిగా.
అయితే వచ్చేటప్పుడు నాకు కూడా ప్లాస్కోలో పట్టుకురా సీను, ఇక్కడ చెత్తట్టి తాగలేక సస్తున్నాను.
నిన్ను చంపుతారా ఎదవా ఎదవాని.
అబ్బా తగిలేసింది. రాజుగారింట్లో పాడడానికి ఎవరో పెద్ద ఆయన వచ్చాడు సీను.
అబ్బే లేదే, నన్నే పాడమని పిలిచారు.
నా రిక్షాలోనే రాజుగారింట్లో దింపొచ్చా.
ఏవో నాలుగు డబ్బులు వస్తాయనుకున్నా, గండి పడిందనమాట. ఏం చేస్తాం.
ఏంటి సీను ఇంకా ఎక్కడే ఉన్నావు? పెళ్లి టైం అవుతుంది పదా.
పెళ్ళో పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా.
<laughs> ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతు పడతారు, నువ్వు మనసుతో పడతావు. అయినా నీ పాట లేకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పెళ్లిళ్ళెట్ అవుతాయిరా. వెళ్ళరా.
సరే వెళ్ళొస్తా బాబాయ్.
ఎల్లెల్లు, భోజనాల టైంకి నేను వస్తాలే. గురుగారు నా మాటని మీరు కూడా రావచ్చు కదా. నాలుగైదు కూరలు వేసుకుని కడుపు నిండా పెళ్ళో తినొచ్చు. ఎప్పుడు ఈ కూడా తింటారంటారు.
ఒరేయ్ నిన్ను నిన్ను వదిలే, దీంతో కొట్టానంటే నాకే బొక్క. చావరా.
మన మాట ఎందుకంటారు మీరు?
ఏమండి రాజుగారు, ఏమిటి ఇంకా ఆలస్యం? ఈ కచేరీ అయిపోతే నాకు గణపవరంలో గండబేరడం, గుడివాడలో గజారోహణం, అది నెక్స్ట్ మంత్ నా ఫూల్.
కాకినాడలో కనకాభిషేకం. ఓహో,
ఓ పది నిమిషాలు ఆగితే.
ఏమిటి ఎందుకు పది నిమిషాలు? రాహుకాలమా?
మా సీనుగాడు వస్తాడు.
సీనుగాడా? వాడెవడు? వాడేమన్నా మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏమిటి?
మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి. వాడు పాటలు పాడతాడు.
<laughs> పాటలు పాడతాడా? తాను సేనంతటి వాడిని నన్ను ఇక్కడ పెట్టుకుని ఎవడో సీనుగాడు రాలేదని కచేరీ ఆపుతారా? <laughs> హిమాలయ పర్వతం అంతటి వాడిని నన్ను ఎదురుగా పెట్టుకుని ఫ్రిజ్ కోసం చూస్తున్నట్టుంది.
అడుగో రానే వచ్చాడు.
ఆ ఈ గుడ్డివాడు పాటలు పాడతాడా?
పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా స్వామి.
నోర్మోయ్, గొంతు బాగుంది కదా అని గాడిద కోయిలవుతుందా?
పోన్లే అన్నా, పెద్ద ఆయన, ఆయన్నే పాడమను.
వీడెవడో గుడ్డి తెలివైన వాడు.
కాదు, తెలివైన గుడ్డివాడు.
నోర్మోయ్, ఏమిట్రా శృతి పెంచుతున్నావు?
మన ఊరు వచ్చి మనోడిని తిడుతుంటే సోత ఊరుకుంటారేటండి రాజుగారు?
రే, మనమా ఆడపెళ్లి వాళ్ళం, అతనా మగపెళ్లి వాళ్ళ తరపున వచ్చాడు. మనకు సీను పాడటం కావాలి అంతే కదా.
హాయ్.
అది నేను చూసుకుంటా గానీ నువ్వు వెళ్ళి పని చూసుకోపో.
బాబు, శాస్త్రం నుంచి సంగీతం పుట్టిందనుకున్నాను గాని సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నీ నుంచే తెలుసుకున్నాను బాబు. నా పాటకి ఏ శిల కరుగుతుందో గాని నీ పాటకి ఈ శిల కరిగింది నాయనా.
ఎరా పెళ్ళి పాట పాడొస్తున్నావా?
అవునన్నయ్య.
రాజుగారు డబ్బులు ఇచ్చారా?
అన్నయ్య అన్నయ్య వద్దన్నయ్య, అన్నయ్య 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 వద్దన్నయ్య, అన్నయ్య అన్నయ్య వద్దన్నయ్య.
ఏయ్ ఈ ఏటకు చాలు.
అన్నయ్య ఇంట్లో సరుకులు కొనాలన్నయ్య, డబ్బులు ఇచ్చే అన్నయ్య. అన్నయ్య అన్నయ్య ఇంట్లో సరుకులు కొనాలన్నయ్య. అన్నయ్య అన్నయ్య నాన్నకి మందులు కొనాలన్నయ్య, నాకు కొట్టినా పర్వాలేదన్నయ్య, కానీ నీ డబ్బులు ఇచ్చే అన్నయ్య. అన్నయ్య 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 డబ్బులు ఇచ్చే అన్నయ్య. అన్నయ్య సరుకులు కొనాలన్నయ్య. అన్నయ్య
ఆగరా, ఆగరా అంటే ఆగో, ఆగరా చంద్రం, ఆగో.
చూడు బాబా,
వాడు కష్టపడి సంపాదించిన డబ్బులు లాక్కోవడానికి సిగ్గులేదురా? దున్నపోతులా ఉన్నావు. కుటుంబాన్ని పోషించాల్సిన పోయి కళ్ళు లేని వాడు సొమ్ము లాక్కుంటావురా?
ఈ నీతి కబుర్లన్నీ గుళ్ళో చెప్పు, లేకపోతే అడ్డ మీద రాసి నీ హోటల్లో పెట్టుకో. అంతేగాని అడ్డం వచ్చావంటే అడ్డంగా నరికేస్తా.
నరికెందుకు డబ్బిచ్చిపో. ఊరుకోరా, ఊరుకో. వాడు ఎదవరా, ఎదవ తెలుసు కదా.
అమ్మా, అన్నయ్య వచ్చాడు. అన్నయ్య జాగ్రత్త. అన్నయ్య జాకెట్ తెచ్చావా? పర్వాలేదులే, తెస్తావని అనుకున్నాను. హై, తెచ్చావా? మా మంచి అన్నయ్య. అమ్మా చూసావా ఎంత బాగుందో? దీన్ని ఇప్పుడే కుట్టడానికి ఇచ్చేస్తాను.
రేపు ఉదయం వెళ్ళొచ్చు కదమ్మా.
ఇప్పుడే.
అది తోడుకునేదాకా నిద్రపోదరా. సామాన్లు తెచ్చావా అయ్యా?
ఇదిగో అమ్మా, డబ్బులు సరిపోలేదు, నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను.
ఈ డబ్బేంటి?
కింద పడ్డానమ్మా.
చూసుకుని నడవచ్చు కదరా.
నేనా? ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి, కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా.
అలాగే. ఇదిగో.
నా సుట్లయి
చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే, ముందా మందు తీసుకో.
ఏంటే మంచాన పడ్డాను కదా అని సులకనగా చూస్తున్నారా? టాటోలు చేస్తాను మీ ఇద్దరిది ఏమనుకుంటున్నారు? తైలం తెచ్చాట తైలం, నా తొక్కలో తైలం.
అయ్యో, పగలగొట్టేశారా?
అవునురా, పగలగొట్టాను. అయితే ఏంటి, కొడతావా? కొట్టు, కొట్రా. నడివిరిగి మంచాన పడ్డాను కదా, పెద్దానికి మీ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడుతున్నాను కదా.
అది కాదు నాన్న, అది అప్పు చేసి తెచ్చాను.
ఏంటి అప్పు చేసి తెచ్చావా?
అప్పెందుకు చేయాల్సి వచ్చిందో చెప్పరా?
ఏం జరిగింది?
వీడు చెప్పలేదా?
లేదే.
గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు.
బాబాయ్
నువ్వు ఉండరా, తోడబుట్టినోడంట, తాగుబోతేదవా. వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తనుగుపోయాడు. పైగా పైగా దారిగా వచ్చి అందరి ముందు కొట్టాడు.
చంద్రం అలా చేశాడా?
బుద్ధులు ఎక్కడ పోతే ఒకప్పుడు ఊరంతా గడగడలాడించిన ఈ రౌడీ దాని పెద్ద కొడుకు కదూ. ఎవరికో కడుంబండి నడుము నిరగొట్టి మంచంలో పడుకోబెట్టారు. కానీ వాడిని అలా వదలరు. ఏదో రోజు జనంతా కలిసి పాతేస్తారు. అరే, బయట వాళ్లే వీడి మీద జాలి పడుతున్నారు. మీరు వాడి మీద జాలి చూపించకపోయినా పర్వాలేదు, కనీసం మనిషిగా చూడండి.